నేను gannavaramలో వస్తూ ఉంటే నాకు ఈ సిద్ధం పోస్టర్ కనపడింది. ఈ సిద్ధం పోస్టర్ కనపడింది. ఇది నేను అక్కడ కార్ నిలిపి ఈ సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకొని సి విజిల్ యాప్ లో వేద్దామని చెప్పేసి ఫో ఫోటో తీస్తుంటే అది దాని పక్కన వంశీ గారి ఆఫీస్ ఉందంట. ఆఫీస్ లోంచి దాదాపు ముప్పై నలభై మంది వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళు వచ్చేసేసి ఇలా నన్ను అటాక్ చేసేసి వీళ్ళు కంప్లీట్ గా నన్ను ముందుకు వెనక్కి పోనీకుండా వీళ్ళు ముందు పక్కన ఒక వెహికల్ తీసుకొచ్చి పెట్టి వెనక పక్కన ఇంకో స్కూటర్ని తీసుకుపెట్టి నా కారు టైర్ల కింద రాళ్లు పెట్టేసి కంప్లీట్ గా అటకాయించడం జరిగింది. అందులో ఇద్దరు ఆడవాళ్లు కూడా నా గ్లాస్ పగలగొట్టడానికి ట్రై చేశారు, పగలగొట్టలేకపోయినారు. ఇమీడియట్ గా నేను వన్ జీరో జీరోకి ఫోన్ చేశాను, because ఈ వీళ్ళందరూ నన్ను అటాక్ చేస్తున్నారని చెప్పి. నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను, ఈ విధంగా మీరు కోడ్ అయితే స్టార్ట్ అయింది కదా, కోడ్ అయితే స్టార్ట్ అయింది కదా, ఈ విధంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లాగ్ కలర్లు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ gannavaram లాంటి మెయిన్ రోడ్ లో ఎందుకున్నాయి? ఓకే, gannavaramలో ఉన్న వైసీపీ వాళ్ళకి కోడ్ ఇంకా స్టార్ట్ కాలేదా? gannavaramలో ఉన్న ఆఫీసర్లకి ఇంకా కోడ్ స్టార్ట్ కాలేదా? నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్క ఊరిలో ప్రతి ఒక్క చోట జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ తెలుగుదేశం పార్టీ కానీ ఏవైనా పోస్టర్లు ఉంటే చించి పడేస్తున్నారు, తీసి పడేస్తున్నారు. సొంత ప్రాపర్టీలో ఉన్న వాటిల్లో కూడా ఆఫీసర్లు ఎంటర్ అయిపోయి తీసేస్తున్నారు. ఒక్క gannavaramలో ఇంకా కోడ్ రాలేదా? కోడ్ ఎప్పుడు వస్తుందో నేను అడుగుతున్నాను. ఈ ఫోటోలు తీస్తుంటే వైసీపీకి సంబంధించిన వాళ్ళ కార్యకర్తలు ఈ విధంగా ఒక మహిళనని చూడకుండా దాడి చేస్తున్నారు. దాడి చేస్తే భయపడతామనుకుంటున్నారా? ఇదిగో చూడండి, మొత్తం నా కారు ముందుకు వచ్చేసేసి వీళ్ళందరూ అటాక్ చేశారు కంప్లీట్ గా. వీళ్ళ పేర్లు ఓలుపల్లి మోహనరంగ, మాచినేని బాబు, మేచినేని బాబు, are Venkateswararao, RVR అంట ఆయన పేరు, చిరంజీవి. మళ్ళీ ఇద్దరు ఆడోళ్ళు, వాళ్ళు ఎవరో నాకు పేర్లు తెలియదండి. వాళ్ళిద్దరు ఆడోళ్ళు కూడా వచ్చి కంప్లీట్ గా అటాక్ చేసే ధోరణిలో అద్దాలు పగలగొడుతూ వాళ్ళు ఇక్కడ ఇక్కడ అద్దాలు పగలగొట్టేది లేదు, కానీ ఈ ఇద్దరు ఆడోళ్ళు వచ్చేసి కంప్లీట్ గా నా గ్లాస్ ని బ్యాంగ్ చేయడము, ఒక భయంకరమైన వాతావరణాన్ని ఎవరు మాకు అడ్డొచ్చుమా వాళ్ళ మీద దాడి చేస్తామనే ఒక మెసేజ్ ఈరోజు పంపిస్తున్నారు. ఇది ఐదు సంవత్సరాలు కంప్లీట్ గా తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద దాడి చేయడమే కాకుండా వీళ్ళకి ఎంత ధైర్యం వచ్చిందంటే ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయినాక కూడా ఎవరినంటే బట్టి వాళ్ళని వాళ్ళని ప్రశ్నించే వాళ్ళని వాళ్ళు అటాక్ చేయడం మొదలు పెడుతున్నారు. బట్ నేను కూడా చెప్తున్నాను తెలుగుదేశం పార్టీ తరఫున, మీరు ఎన్ని ధమ్కాయలు ఇచ్చినా ఎవరిని అటాక్ చేసినా కూడా వెనక్కి తగ్గేదే లేదు.
ఆడపడుచు అనేది లేకుండా ఒక వాళ్ళ డాటర్, ఇద్దరు ఆడాళ్ళు కారులో ఉంటే ఇంతమంది దాడి చేయటం బహుశా రాష్ట్రంలో ఎక్కడ జరగకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇదేనా నీ శాంతి భద్రతలను ముఖ్యమంత్రిని కూడా స్ట్రైట్గా అడుగుతున్నా. నీ పార్టీలో నేను పనిచేశా, ఈ నియోజకవర్గంలో నేను పోటీ చేశా, నా ఇన్ఛార్జ్ కోసం ఆశపడి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు నేను నువ్వు కలిసి పని చేయమంటే పని చేయలేనని చెప్పా. నేను పార్టీ మారా, నేను నిన్ను పన్నెత్తి మాటంలా రాష్ట్రంలో శాంతి భద్రత అమలు చేసే ప్రసక్తే లేదని నువ్వు భావిస్తుంటే నీ ప్రభుత్వానికే మాయన మార్చ. ఇంకా ఇంకెన్నాళ్ళు ఉంది ప్రభుత్వం? నలభై రోజులు ఉంది. కనీసం ఈ చర్మాంకంలో అయినా నలభై రోజులైనా లా అండ్ ఆర్డర్ని కాపాడపోతే అత్యంత పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఇది. పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత భాష మీద దాడి చేసిన ప్రభుత్వం ఇది. అలాగే సిద్ధం సిద్ధం అంటున్నారు, ఎలాంటి వాటిగా సిద్ధం? అలాగే why not one seventy five why not one seventy five అనేది ఒక పెద్ద నినాదమే కదా, అది ఒక పెద్ద ప్రజాస్వామ్య మీద దాడిగా నేను భావిస్తున్నా. అంటే ప్రశ్నించే గొంతుకులు వద్దనా, ఇలా ఎక్కడ పడితే అక్కడ కేసులు పోలీసులు ఎట్టాగే నడుపుదాం అనుకుంటున్నారా? వైసీపీ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. సోదరిమణి, నేను gannavaram నియోజకవర్గంలో జరిగిందో సారీ సారీ చెప్తున్నా. ఇంతకన్నా మనం ఏం చేస్తాం? ఇంత దౌర్భాగ్య పరిస్థితి gannavaramలో ఉన్నప్పుడు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ తగలడినప్పుడు పోలీసు మీరు రెడ్ డైరీ లోకేష్ రాసే దాంట్లో, లోకేష్ బాబు దాంట్లో మీ పేర్లు గ్యారంటీగా ఉంటే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రభుత్వం వచ్చిన వెంటనే మీరు శిక్షించబడతారు.